ఓ భక్తుడా, కలియుగ ప్రభావం వల్ల మీ కళ్ళకు నేను కనిపించడం లేదు. రేపు తెల్లవారుజామునే అందరూ నదిలో స్నానం చేసి మంగళ వాయిద్యాలతో రండి. ఆకాశంలో నా వాహనమైన గరుడ పక్షి ఎక్కడ వాలి ఉంటుందో అక్కడ నేనున్న చందనపు పెట్టె మీకు దొరుకుతుంది అని చెప్పి మాయమయ్యారు. మరుసటి రోజు ఊరంతా నది వద్దకు చేరింది. నిజంగానే ఆకాశంలో ఒక కృష్ణ గరుడ పక్షి వలయకాలంలో తిరుగుతూ నదిలో ఒక చోట ఆగింది. వెంటనే జనం నదిలోకి పడవలు వేసుకుని అక్కడికి వెళ్ళగా చందనపు పెట్టె దొరికింది. అందులో శంఖ చక్ర గదాధరి అయిన సాక్షాత్ నారాయణుడి విగ్రహం లభించింది. సరిగ్గా అప్పుడే అక్కడికి నారదముని చేరుకున్నారు. ఆ విగ్రహాన్ని చూసి ఆ మూర్తికి వెంకటేశ్వరుడు అని నామకరణం చేశారు. వెమ్ అంటే పాపాలు, కట అంటే పోగొట్టేవాడు అని అర్థం. అంటే మన పాపాలను పోగొట్టేవాడే ఈ వెంకటేశ్వరుడు. నారదుల వారి స్వయంగా గోదావరి తీరంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. కొన్ని వందల ఏళ్ల తర్వాత గోదావరికి వచ్చిన భయంకరమైన వరదల్లో నారదుడు ప్రతిష్ఠించిన ఆ ఆలయం నదీ గర్భంలో కలిసిపోయింది. స్వామి మళ్లీ నీటిలో ఉండిపోయారు. ఆ రోజుల్లో పినబోటు గజేంద్రుడు అనే ఒక పెద్ద వ్యాపారి ఉండేవారు. ఆయనకు ఎన్నో పడవలు ఉండేవి. ఆ పడవల్లో సరుకులు ఎగుమతి చేస్తూ కోట్లు గడించేవారు. కానీ విధి చిన్నచూపు చూసింది. ఒకేసారి సముద్రంలో పెను తుఫాను వచ్చింది. గజేంద్రుడి పడవలన్నీ సముద్రంలో మునిగిపోయాయి. అతని ఆస్తి మొత్తం నీటిపాలయ్యింది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో గజేంద్రుడు గోదావరి ఒడ్డున కూర్చుని, ఏ భగవంతుడా, నా పడవలు నాకు క్షేమంగా తిరిగి వస్తే నదిలో ఉండిపోయిన ఆ వెంకటేశ్వర స్వామిని బయటకు తీసి గుడి కట్టిస్తాను అని కన్నీళ్లతో మొక్కున్నాడు. అప్పుడు జరిగింది అసలైన అద్భుతం. సముద్రం అడుగున మునిగిపోయాయని అనుకున్న పడవలు ఏ శక్తి నడిపించిందో తెలియదు కానీ మరుసటి రోజు ఉదయానికి ఏ చిన్న దెబ్బ తగలకుండా ఒడ్డుకు చేరాయి. ఇది సైన్స్ కూడా అందని అద్భుతం. గజేంద్రుడు నదిలో నుండి స్వామివారి విగ్రహాన్ని తీయించి ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయాన్ని నిర్మించాడు. కానీ కాలక్రమేణా ఆలయాన్ని చూసుకోవడం కష్టంగా మారింది. అప్పుడు పెద్దాపురం సంస్థానాధీశుడు శ్రీ వత్సవాయి తిమ్మ గజపతి మహారాజు గారికి స్వామి కలలో కనిపించి, నన్ను ఆరాధించు, నువ్వు వైకుంఠం చేరతావు అని చెప్పారు. రాజుగారు తన కలలో కనిపించిన రూపం గురించి పండితులను అడగ్గా అది వాడపల్లి వెంకన్న అని తెలిపారు. వెంటనే రాజుగారు వాడపల్లి వచ్చి పదిహేడు వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో స్వామివారి నిత్య ధూప దీప నైవేద్యాల కోసం ఏకంగా రెండు వందల డెబ్బై ఐదు ఎకరాల భూమిని రాసించారు. అలా ఈ క్షేత్రం మళ్లీ వైభవంలోకి వచ్చింది. ఆలయ ప్రాంగణంలోకి వెళ్తే మనకు ప్రధాన ఆలయంతో పాటు కుడివైపున సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు, ఉత్తరం వైపు కోరిన వరాలిచ్చే అమ్మ అలివేలు మంగ తయారు, ఆగ్నేయాన పన్నెండు మంది శిష్యులతో శ్రీ రామానుజుల వారు, దక్షిణం వైపు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. ఈ ఆలయం కూడా వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టినప్పుడే నిర్మించారు. ఇక్కడ శివలింగం కాశీక్షేత్రం నుంచి తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. ఈ ఆలయానికి కేవలం పురాణ చరిత్రే కాదు, ఒళ్ళు గగ్గురు పుడిచే దేశభక్తి చరిత్ర కూడా ఉంది. అది పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం. మన దేశం బ్రిటిష్ వారి పాలనలో మగ్గుతున్న రోజులు. వాడపల్లిలో స్వామివారి రథోత్సవం జరుగుతుంది. దేశభక్తి నిండిన యువకులు రథం పైన గాంధీ గారి ఫోటోను, మన త్రివర్ణ పతాకాన్ని కట్టారు.